రొంపిచర్ల మండలం అలవాల గ్రామం నందు శుక్రవారం రాత్రి పల్లె నిద్ర నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నర్సరావుపేట నియోజకవర్గం శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు పాల్గొని అలవాల గ్రామంలో పర్యటించారు. ప్రజల నుండి గ్రామంలో సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను గ్రామంలో ప్రజలకు వివరించారు. పార్టీ నాయకులతో పలు సమస్యలపై చర్చించారు.
వర్ధిల్లాలి అలవాల తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి.
మరి పిల్లలు రెడీగా ఉన్నారు. ఆ విధమైన ఉత్సాహం వాళ్ళు కలిగించాం మనం. అందుకనే నేను చెప్తున్నా, అరవింద్ బాబు అందరి వాడు, అన్ని వర్గాల ప్రజలకి అండగా ఉంటాడు. మీడియా సోదరులకి అందరూ కూడా, వాళ్ళు పెద్ద పెద్ద ఎలక్ట్రానిక్ ఛానల్స్ కావచ్చు, YouTube ఛానల్స్ కావచ్చు, అందరూ కూడా అరవింద్ బాబు అండగా ఉంటాడు. ఎందుకంటే ఇక్కడ మనం వచ్చింది ఒక నీతి నిజాయితీ మీద ఇవాళ మనం గెలవడం జరిగింది. అరవింద్ బాబు ఒక నీతి నిజాయితీ ఉన్న మనిషి, ప్రజలకు అండగా ఉంటాడు, అన్ని విధాల ప్రజలు కాపాడుకునే మనస్తత్వం ఆయనకు ఉంది కాబట్టి నన్ను గెలిపించారు. ఆ వాళ్ళ నమ్మకాన్ని వమ్ము కాకుండా మీకు అండగా ఉంటా అని చెప్పి తెలియజేస్తూ ఒకటే చెప్తున్నాను, మొన్న తురిమెళ్ళ గ్రామంలో కార్యక్రమాన్ని పెట్టాం, పల్లె నిద్ర ఇవాళ అలవాళ్ళలో పెట్టాం, రేపు ఆరేపల్లి పెడతాం. ఎక్కడైతే వెనకబడిన గ్రామాలు ఉన్నాయో, ఎక్కడైనా వెనకబడిన మరి ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీ వర్గాలు ఉన్నాయో వాళ్ళకి అండగా ఉండాల్సిన బాధ్యత మండల నాయకులకు ఉంది, మరి ఎమ్మెల్యేగా నాకుంది. అందరం కూడా కలిసికట్టుగా ఒకే వ్యక్తిగా మనం ప్రయాణం చేద్దాం. మనందరికీ పెద్దన్న చంద్రబాబు నాయుడు గారు మనకు అండగా ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు అండగా ఉన్నారు. అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు ఎక్కడ చూసినా కానీ విద్యా వ్యవస్థలో పెను మార్పులు తేవడం జరిగింది. మరి ఇక్కడున్న పిల్లలందరూ కూడా రేపు టెన్త్ క్లాస్లో ఆరు వందలకి ఆరు వందల మార్కులు రావడానికి ప్రయత్నం చేయాలి. మీరందరూ చేస్తారా? మరి మన రిజల్ట్ చూసారు కదా, ఇంటర్మీడియట్ రిజల్ట్ కానీ టెన్త్ క్లాస్ కానీ మంచి మంచి రిజల్ట్స్ వచ్చినాయి. ఇంతకుముందు ఐదేళ్ళు కూడా ఇప్పుడు ఆ రిజల్ట్ రాలా. అంటే విద్యా వ్యవస్థలో పెను మార్పులు తేవడం జరిగింది. విద్యా వ్యవస్థలో మంచి మార్పులు వచ్చినప్పుడు గ్రామాలు అభివృద్ధి చెందుతాయి, పట్టణాలు అభివృద్ధి చెందుతాయి, రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది, అదేవిధంగా దేశం కూడా అభివృద్ధి చెందుద్ది. అంటే విద్య అన్నిటికీ మా ప్రధానమైన కారణం. ఇవాళ పల్లెల్లో పిల్లలు బాగా చదువుకొని అమెరికా వెళ్ళారు, లండన్ వెళ్ళారు, మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ట్వంటీ ట్వంటీ విజన్ అప్పుడు పెట్టారో ఆ విజన్ ప్రకారం ఎంతో మంది, కొన్ని లక్షల మంది పిల్లలు చదువుకొని అమెరికా వెళ్ళారు. గ్రామాలకు డబ్బులు పంపించారు, పెద్ద పెద్ద బిల్డింగులు కట్టారు. ఇక్కడ ప్రతి గ్రామంలో కనీసం వంద బిల్డింగులు ఎన్ఆర్ఐ పిల్లలు కట్టారు. నిజంగా ఇది మనకు అసాధ్యం, కానీ చంద్రబాబు నాయుడు గారు అసాధ్యాన్ని సుసాధ్యం చేసి మరి హైటెక్ సిటీ, సైబరాబాద్ సిటీ ఎన్నో కట్టడం జరిగింది. రెండు వేల సంవత్సరంలో రెండు వేల ఇరవైకి విజన్ పెట్టారు. ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల నలభై ఏడుకి విజన్ పెట్టడం జరిగింది.
అంటే వికసిత భారత్ అనే కార్యక్రమాన్ని చేపట్టి అందరం కూడా అప్పుడు ఇప్పుడున్న పిల్లలు కూడా రేపు డయాస్ మీద వచ్చి మాట్లాడే అవకాశం వాళ్ళకు ఉంది. ఏరా రెండు వేల నలభై ఏళ్ళు మీరు పెద్ద పెద్ద ఇంజనీర్లు అవుతారు, డాక్టర్లు అవుతారు, లాయర్లు అవుతారు, లేకపోతే మీలో కొంతమంది ఎమ్మెల్యేలు కూడా కావచ్చు. మీరు అవుతారా? మరి అందరూ రెడీగా ఉన్నారు పిల్లలు. అంటే రాజకీయంగా చైతన్యవంతులయ్యారు, మరి బడికెళ్ళి బాగా చదువుకుంటున్నారు, మధ్యాహ్న భోజన పథకం కోడిగుడ్లు పాలు ఇస్తున్నారు, వాళ్ళకి మంచి ఆరోగ్యం ఉన్నారు పిల్లలు. ఇవాళ ఇంతకుముందు రోజుల్లాగా పిల్లలందరూ కూడా అనారోగ్యంగా ఉండలేదు, చక్కగా ఆరోగ్యంగా ఉంటున్నారు. ఉచితంగా వైద్యాన్ని అందజేస్తారు, ఉచితంగా విద్య చెప్పిస్తున్నారు. అన్ని విధాలా ఇవాళ ఉమ్మడి కూటమి అండగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలన్నీ ప్రజల్లో తీసుకెళ్ళాలి. అదేవిధంగా అధికారులు కూడా మరి గ్రామ సెక్రటరీలు కానీ, సచివాలయ సిబ్బంది కానీ, ఎంపీడీఓ కానీ, ఎంఆర్ఓ గారు కానీ వీళ్ళందరూ కూడా ఈ వెనకబడిన ప్రాంతంలో ఉన్న గ్రామాల్లో ఉన్న సమస్యలు మొత్తాన్ని కూడా మీరే దగ్గరుండి తీర్చిదిద్దాలి. వాళ్ళకి ఏంటంటే ఆఫీసులకు వెళ్ళి వాళ్ళు అడిగే సమస్యలు కూడా తీర్చేసారు, వాళ్ళకి తెలియదు. అందుకనే మనమే ప్రజల దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళ సమస్యలు మనమే తీర్చాలి. అడిగేది చాలా చిన్న చిన్న వాళ్ళు రేషన్ కార్డు అడుగుతారు, పెన్షన్ అడుగుతారు, ఇవన్నీ చిన్న చిన్న అడుగుతారు వాళ్ళు ఎప్పుడు కూడా. అదేవిధంగా ఖాళీ స్థలం అంటే ఇల్లు కట్టించమని అడుగుతారు హౌసింగ్ కార్పొరేషన్ ద్వారా. ఇవన్నీ కూడా సమస్యలు మన దగ్గర తీరుద్దాము. గ్రామాల్లో ఉన్న నాయకులతో పాటు మండల నాయకులు కూడా అలవాల గ్రామానికి అండగా ఉంటారు. ముఖ్యంగా నారా లోకేష్ బాబు గారు అలవాల గ్రామానికి పూర్తిగా దత్తత తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. వారు ఈ గ్రామానికి అండగా ఉండి ఎవరైతే ఇబ్బంది పడ్డారో, ఎవరైతే అసలు బాశారో వాళ్ళందరూ కూడా అండగా ఉంటారని చెప్పి నారా లోకేష్ బాబు చెప్పడం జరిగింది. ఈ ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద కూడా గడిచిన ఐదేళ్లుగా ఎవరైతే మరి అసూలు బాశారో, ప్రాణత్యాగం చేశారో ఆ కుటుంబాలకు అండగా ఉంటా అని చెప్పి చెప్పడం జరిగింది. ప్రతి కుటుంబాన్ని దగ్గరుండి పిలుస్తున్నారు. ఇవన్నీ కూడా దగ్గరుండి కార్యక్రమాన్ని మరి విజయవంతం చేయడానికి గ్రామాల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు ఏకదాటి మీద ఉండాలి. గ్రామాల్లో ఉన్న నాయకులు ఎక్కడ కూడా పొరపచ్చులొద్దు, అందరూ కూడా కలిసిమెలిసి జీవించండి. మీకేం కావాలని చెప్పండి, నేను చేసి పెడతా. మీకేం కావాలో చెప్పండి, మండల నాయకులు దగ్గర ఉన్నారు, మిమ్మల్ని కాపాడుకున్న నాయకులు వాళ్ళందరూ కూడా మీ సమస్యలను తీర్చిదిద్దుతారు. కాబట్టి అందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాం. మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ జెండా ఏదైతే ఎగిరిందో ఇప్పుడు దాకా అదే జెండాని మళ్ళీ రెండు వేల నలభై ఏడు దాకా ఎగిరేయాలి. ఆనాడు కోడెల గారు ఏ విధంగా గెలిచారో ఐదు సార్లు, అదే విధంగా మళ్ళీ tdp జెండా ఎగరేయాలి, tdp అభ్యర్థి ఇక్కడ గెలవాలని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తూ మళ్ళీ అరవింద్ బాబు ఒకటే చెప్తున్నాను, మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గ్రామాల్లో గొడవలు పెట్టి దుర్మార్గ పనులు చేద్దామని ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి నేను ఒకటే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని హెచ్చరించా మొన్న కూడా, అనవసరంగా మాట్లాడొద్దు. చంద్రబాబు నాయుడు మీద ఒక కామెంట్ చేయడం జరిగింది, తప్పు. నువ్వు చదువుకున్న వ్యక్తివి, ఒక డాక్టర్ అయ్యండి ఇటువంటి వ్యాఖ్యలు చేయడం మంచి పద్ధతి కాదు. వ్యక్తిగతంగా ఎప్పుడు మేము వ్యాఖ్యలు చేయలేదు. మా నాయకులు కార్యకర్తలు ఎవరు కూడా ఇబ్బంది పెట్టొద్దు.
ఏదైనా నీకు దమ్ము ధైర్యం ఉంటే నాతోనే తలపడు, ఫేస్ టు ఫేస్ చూసుకుందాం అని చెప్పడం జరిగింది. నేను ఎక్కడ కూడా వెనక్కి తగ్గేది లేదు. ఆ రోజు ఎలక్షన్ కూడా అట్లానే చేసాం మనం. ఎలక్షన్ చేసాము, మనం పడిన కష్టం, మనకు జరిగిన నష్టాలు మనల్ని గెలిపించినాయి. చరిత్రను మీరు మర్చిపోవద్దు. అదేవిధంగా మా వెన్నా బాలకోటి బాబాయ్ మన మధ్య లేకపోయినా కానీ మన గుండెల్లో ఉన్నాడు. జోహార్ వెన్నా బాలకోటి బాబాయ్ గారు, జోహార్ వెన్నా బాలకోటి బాబాయ్ గారు, జోహార్ అని ఎన్టీఆర్, జోహార్ కోడెల, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి tdp janasena బీజేపీ ఐక్యత. అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలవాల గ్రామం అంటే నాకు నిండుగా ఇష్టం, బాగా మనస్ఫూర్తిగా మీ గ్రామానికి అండగా ఉండటానికి ఎమ్మెల్యేగా నేను, మండల పార్టీ నాయకులు అందరం కూడా మేము మనస్ఫూర్తిగా మీకు అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాము. ఏమంటారండి?